వీళ్ళు నా స్టూడెంట్స్. వీళ్ళకి ఇప్పుడు ఒక గేమ్ పెట్టడం జరుగుతుంది. వీళ్ళందరూ పార్టిసిపేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందరు హాయ్ చెప్పండి అమ్మా. వీళ్ళ సబ్జెక్ట్ ఏంటంటే, ఒక చిట్టి మీద నాలుగు నల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు అని <laughs> రాయడం జరిగింది. ఇవి ప్రతి ఒక్కరు ఫైవ్ ఫైవ్ టైమ్స్ చెప్తారు. ఆ, ఎవరు మంచిగా చెప్తారో చూద్దాం.
నాలుగు నల్ల లారీలు.
ఇప్పుడు నేను నేను చెప్తుండు, రెడీ.
నాలుగు నల్ల లారీ లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు నల్ల లారీలు, నాలుగు నాలుగు ఎర్ర లారీ.
ఇప్పుడు మింటూ.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు
నల్ల
నల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు ఎల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు.
ఆ, జయంత్ స్టార్ట్.
నాలుగు నల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు నల్ల లారీలు, నాలుగు ఎర్ర ఎర్ర లారీలు, నాలుగు నల్ల లారీ.
ఆద్య స్టార్ట్.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు నల్ల లారీలు, నాకు రాదు. నల్ల లారీలు, నాలుగు నల్ల లారీలు.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు బ్లా బ్లాక్ లారీలు, నాలుగు క నాలుగు కర్ర లారీలు, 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 నాలుగు ఎర్ర లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు ఎర్ర లారీలు.
యశ్విత స్టార్ట్.
నాలుగు నల్ల లారీలు, ఆరు తెల్ల లారీలు, నాలుగు నల్ల లారీలు, ఆరు ఎర్ర లారీలు, నాలుగు నల్ల లారీలు.
చెప్పు.
నాలుగు ఎర్ర ఎర్ర లారీలు, నాలుగు నల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు నల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు నల్ల లారీలు.
తన్మయ్ చెప్పమ్మా.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు తెల్ల నల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు తెల్ల ఎర్ర, నాలుగు కర్ర లారీలు, నాలుగు తె ఎర్ర లారీలు, నాలుగు.
ప్రణీత్ స్టార్ట్ చేయి.
నాలుగు నాలుగు నల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు నల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు నల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు.
నాలుగు నాలుగు నల్ల లారీలు, నాలుగు తెల్ల ఎర్ర ఎర్ర లారీలు.
ఆ, గౌతమ్ చెప్పు.
నాలుగు నల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు నల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు.
విఘ్నేష్ స్టార్ట్.
నాలుగు నల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు నల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు నల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు నాలుగు నల్ల లారీలు, నాలుగు నాలుగు ఎర్ర లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు నల్ల లారీలు.
నాలుగు నల్ల లారీలు, నాలుగు తెల్ల లారీలు, నాలుగు నల్ల లారీలు, నాలుగు తెల్ల లారీలు, నాలుగు నల్ల లారీలు, తెల్ల లారీలు, నాలుగు తెల్ల లారీలు, నాలుగు నల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు నల్ల లారీలు, నాలుగు ఎర్ర.